ఇక డీటెయిల్స్ చూద్దాం. తెలుగు రాష్ట్రాల్లో పెళ్లిళ్ల సందడి నెలకొంది. రేపు ఎల్లుండి బలమైన ముహూర్తాలు ఉండడంతో లక్షల సంఖ్యలో జంటలు ఒక్కటవుతున్నాయి. శ్రావణ మాసంలో ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలు బలమైన ముహూర్తాలుగా పండితులు నిర్ణయించడంతో ఈ సమయంలో మూడు ముళ్లు వేసేందుకు పెద్దలు నిర్ణయించారు. ఆలయాలు, ఫంక్షన్ హాళ్లు ముందే బుకింగ్ అయిపోయాయి. గోదావరి జిల్లాలో ఎటు చూసినా ఎవరిని పలకరించినా పెళ్లిళ్ల మాటే వినిపిస్తోంది. ఒక్క ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే వేలల్లో వివాహాలున్నాయి. అన్నవరం, చిన్న తిరుపతి ఆలయాల్లో పెళ్లిళ్లకు వందల సంఖ్యలో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఇక పెద్ద నగరాల నుంచి గోదావరి జిల్లాలకు వెళ్లే రైళ్లు, బస్సులు ముందే ఫుల్ అయిపోయాయి. రైళ్లలో వెయిటింగ్ లిస్ట్ వందల సంఖ్యలో ఉంది. బస్సుల్లో సీట్లు లేవు. ప్రస్తుతం ఊరు వెళ్లేందుకు వచ్చిన వారితో బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు కిటకిటలాడుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో పెళ్లిళ్ల సందడి నెలకొంది. రేపు ఎల్లుండి బలమైన ముహూర్తాలు ఉండడంతో లక్షల సంఖ్యలో జంటలు ఒక్కటవుతున్నాయి. శ్రావణ మాసంలో ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలు బలమైన ముహూర్తాలుగా పండితులు నిర్ణయించడంతో ఈ సమయంలో మూడు ముళ్లు వేసేందుకు పెద్దలు నిర్ణయించారు. ఆలయాలు, ఫంక్షన్ హాళ్లు ముందే బుకింగ్ అయిపోయాయి. గోదావరి జిల్లాలో ఎటు చూసినా ఎవరిని పలకరించినా పెళ్లిళ్ల మాటే వినిపిస్తోంది. ఒక్క ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే వేలల్లో వివాహాలున్నాయి. అన్నవరం, చిన్న తిరుపతి ఆలయాల్లో పెళ్లిళ్లకు వందల సంఖ్యలో రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారు. ఇక పెద్ద నగరాల నుంచి గోదావరి జిల్లాలకు వెళ్లే రైళ్లు, బస్సులు ముందే ఫుల్ అయిపోయాయి. రైళ్లలో వెయిటింగ్ లిస్ట్ వందల సంఖ్యలో ఉంది. బస్సుల్లో సీట్లు లేవు. ప్రస్తుతం ఊరు వెళ్లేందుకు వచ్చిన వారితో బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు కిటకిటలాడుతున్నాయి. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ ద్వారా తెలుసుకుందాం. రెడ్ గణేష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే ఎక్కువ వివాహాలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఎట్లా ఉన్న రైల్వే స్టేషన్లో, బస్ స్టాపుల్లో రద్దీ గురించి?
అంటే ఈ నెల ఇరవై ఎనిమిదితో ముహూర్తాలు, పెళ్లి ముహూర్తాలు ముగుస్తుండడంతో తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా పెళ్లిళ్ళు జరుగుతున్నాయి. అందులో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల్లో భారీగా రేపు ఎల్లుండి కూడా వివాహాలు జరగబోతూ ఉన్నాయి. పంతొమ్మిది ఇరవై తేదీల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా లక్షకు పైగా పెళ్లిళ్ళు జరిగినట్లుగా అంచనా ఉంది. రేపు ఎల్లుండి కూడా మంచి ముహూర్తాలు ఉండడంతో ఇదే స్థాయిలో ఎక్కువ పెళ్లిళ్ళు జరుగుతున్నట్లుగా అయితే తెలుస్తుంది. ఈ ఈ సందర్భంలోనే రాష్ట్రంలోని అన్ని పెళ్లి మండపాలకు గిరాకీ పెరగడం జరిగింది. అదేవిధంగా డెకరేషన్ చేసే దగ్గర నుంచి వంట సామాగ్రి అంతా కూడా పెళ్లిళ్ల కారణంగా డిమాండ్ పెరిగినటువంటి సందర్భం కనిపిస్తుంది. పెద్ద మొత్తంలో రేపు ఎల్లు రేపు ఎల్లుండి కూడా పెళ్లి సందళ్లు కావడంతో ఎక్కువ సంఖ్యలో జంటలు ఒకటి కాబోతున్నారు. ఎందుకంటే మొన్ననే ఆషాఢ మాసం ముగియడం, శ్రావణ మాసంలోకి ఎంటర్ కావడంతో ఎక్కువగా పెళ్లిళ్ళు శ్రావణ మాసంలో మనం చూస్తూ ఉంటాం. ఈ నెల ఇరవై ఎనిమిది చివరి ముహూర్తం కావడంతో రేపు ఎల్లుండి ఇరవై తొమ్మిదో తేదీని మూడు రోజుల పాటు భారీ స్థాయిలో వివాహాలు జరగబోతున్నాయి. ఒక్క అన్నవరం దేవస్థానంలోనే ఇటు సత్యగిరి, రత్నగిరి కొండల మీద ఎక్కువగా వివాహాలు జరగబోతున్నాయి. రెండు వందలకు పైగా వివాహాలకు ఇప్పటికే బుక్ చేసుకున్నట్లుగా తెలుస్తుంది. మొత్తం కొండ మీద ఉన్నటువంటి వసతి గృహాలన్నీ కూడా ఇప్పటికే భారీ ఎత్తున ముగిసిపోవడం జరిగింది. అలాగే గ్రామాల్లోనూ పట్టణాల్లో కూడా భారీ స్థాయిలో వివాహాలు కూడా జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలోనే వస్త్ర దుకాణాలతో పాటు బంగారు నగల షాపులన్నీ కూడా పెళ్లి అంటే పెళ్లి చేసుకునేటువంటి వారి కుటుంబాలతో కలకల్లాడుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. పట్టణాల్లోనూ గ్రామాల్లోనూ పెళ్లింట ఎక్కువగా సందడి వాతావరణం కనిపిస్తుంది బంధుమిత్రుల రాకతో అనేది. ఇదే క్రమంలో రాష్ట్రంలో భారీ స్థాయిలో చాలా వరకు మనం చూస్తున్నాం, ఎక్కువ పెళ్లిళ్ళు జరిగేటువంటి విధానం చూస్తున్నాం కదా. ఎందుకంటే సెప్టెంబర్ నెలలో అంటే వచ్చే నెలలో ఎక్కువగా వివాహాలకు కానీ లేదంటే గృహ ప్రవేశాలు కానీ ఎలాంటి ముహూర్తాలు లేవని చెప్పి ఆగమ పండితులు చెప్తున్నారు. ఈ కారణంగానే రేపు ఎల్లుండి ఇరవై ఎనిమిదో తేదీలో మంచి ముహూర్తాలు ఉండడంతో
గణేష్, మనం సాధారణంగానే లాస్ట్ టైం కూడా చూసాం, మొన్న ఆగస్ట్ ఫిఫ్టీన్ తర్వాత వరుసగా నాలుగు రోజుల సెలవులు వచ్చిన సందర్భంలో ప్రైవేట్ ట్రావెల్స్ మళ్ళీ బస్సులు పెంచడం, నడిపించడం మనం చూసాం. సో ఇప్పుడు అటు రైళ్లు కావచ్చు, ఇటు బస్సులు కూడా ఫుల్ అయిపోయినటువంటి సిచ్యువేషన్, ఏమన్నా ఎక్స్ట్రా బస్సెస్ కానీ అట్లా ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉందా? టికెట్స్ గురించి కూడా ధరలు.
అంటే సాధారణంగా పెళ్లిళ్ళు అనగానే బంధుమిత్రులు భారీ స్థాయిలో వివాహాలకు హాజరవుతూ ఉంటారు. ఈ క్రమంలోనే ఇటు రవాణా సౌకర్యాలు అనేవి, అదేవిధంగా ఈ ట్రైన్ సదుపాయాలు అనేవి ఇప్పటికే ఉన్నటువంటి సందర్భం కనిపిస్తుంది. వీటి కోసం ప్రత్యేక ఏర్పాట్లు ఏమీ లేవు. ఎందుకంటే ఎవరికి వారు ప్రత్యేక కార్లు, వాహనాలు, టూ వీలర్స్ అనేవి ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉన్నటువంటి సందర్భంలో ఎవరికి వారుగా వాహనాలు అంటే పెళ్లిళ్లకు హాజరవుతున్నటువంటి సందర్భం కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం శ్రావణ మాసం వచ్చేది భాద్రపద మాసం కావడంతో వినాయక చవితి ఉత్సవాలు ప్రజెంట్ అంటే జరిగేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇదే క్రమంలో సెప్టెంబర్ నెలలో సుముహూర్తాలు లేకపోవడం, రానున్నటువంటి మూడు నెలల పాటు పెళ్లిళ్ళ వివాహ ముహూర్తాలు లేకపోవడంతోనే ఈ రేపు ఎల్లుండి ఇరవై ఎనిమిది తేదీల్లో భారీగా వివాహాలు జరుగుతున్నాయి. అందువల్ల రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు వేలాదిగా వివాహాలు జరుగుతున్నటువంటి సందర్భంలో ఇటు బస్సులు కావచ్చు, ప్రైవేట్ ట్రావెల్స్ డిమాండ్ అనేవి సాధారణంగా మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఇటు న్యూ ఇయర్ వచ్చినా లేదంటే ఎక్కువగా ఫంక్షన్లు జరిగినా లేదంటే సంక్రాంతి సందర్భంలో ఇటు తెలంగాణ ప్రాంతం హైదరాబాద్ నుంచి ఎక్కువగా ఉభయ ఉభయ గోదావరి జిల్లాలకు ఎక్కువగా క్యూ కడుతూ ఉంటారు. ఆ సందర్భంలో టికెట్లు రేట్లు పెంచి ఎక్కువగా ప్రైవేట్ ట్రావెల్స్ సొమ్ము చేసుకుంటాయి. ఇప్పుడు కూడా పెళ్లిళ్ళు డిమాండ్ ఉన్నటువంటి సందర్భంలో కొద్దిగా కొన్ని చోట్ల టికెట్ల రేట్లు అనేవి పెరుగుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇటు ఆర్టీసీ సేవలు, అదేవిధంగా రైలు అంటే ట్రైన్ సేవలు కూడా నిర్విఘ్నంగా కొనసాగుతుండడంతో రవాణా సదుపాయాలకు అయితే ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ డిమాండ్స్ అయితే పెళ్లిళ్ళ సీజన్ కారణంగా అటు వస్త్ర అంశంలోనూ, ఇటు నగల అంశంలోనూ, ఇతర పెళ్లిళ్ళకి కావాల్సినటువంటి పురోహితుల అంశంలోనూ ఒక్కొక్క పురోహితుడు రెండు నుంచి మూడు, నాలుగు, ఐదు ఇలా పెళ్లిళ్ళు ఒక్కొక్క పురోహితుడు నిర్వహించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. భారీ స్థాయిలో వివాహాలు జరుగుతున్నటువంటి సందర్భంలో ఈ మూడు నెలల వరకు ముహూర్తాలు లేకపోవడంతోనే రేపు ఎల్లుండి భారీ పెళ్లిళ్ళు జరుగుతున్నట్లుగా అయితే తెలుస్తుంది.